ఈ మర్రి చెట్టుకు మీరు చూస్తున్నారు, రెడ్ కలర్ పెయింట్ వేయబడ్డది. ఇలాంటి చెట్లు నూట ముప్పై ఐదు చెట్లు అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఉన్నాయి. ఇలాంటి చెట్లను తీసి అవతల వైపు ట్రాన్స్లోకేట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా నేను పర్యావరణ ప్రేమికులు గ్రీన్ ట్రిబ్యునల్లో కోర్టులో కేసు వేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రోత్సాహంతోన వారిని నా నివాసానికి, ముఖ్యమంత్రి కార్యాలయానికి తీసుకెళ్లి పలు దఫలుగా చర్చలు చేసి వారితో ఆ కేసును విత్డ్రా చేయించి పనులు ప్రారంభించడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా సరే పెద్ద ఎత్తున మీరు చూస్తున్నారు, ఇంత పెద్ద ఎత్తున వర్క్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఉన్న రోడ్ ఇక్కడ చూడండి ఒకసారి ఎంత ఎట్లా ఉందో, చాలా నేరోగా ఉంది. ఇక్కడ రెండు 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 వెహికల్స్ కూడా పోవడానికి చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఎన్ని వాహనాలు ఒకేసారి పోయేటట్టుగా ఉంటూ ఒక రెండు ప్లేసెస్లలో బైపాస్ రోడ్ వచ్చింది. ఒకటి మోయినాబాద్ బైపాస్ ఒకటి, అదేవిధంగా చేవెళ్ళ బైపాస్ ఒకటి. అంటే ఇలాంటి పెద్ద టౌన్ల నుంచి పోయేటప్పుడు అక్కడ ఎవరిని డిస్టర్బ్ చేయొద్దు, పొల్యూషన్ కావద్దనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం బైపాస్ ఏర్పాటు చేసింది. అదేవిధంగా పదిహేను ప్రదేశాలు ఎక్కడైతే గ్రామాలు వస్తున్నాయో వరుసగా రోడ్డు పైన, ఆ గ్రామాల దగ్గర అండర్ పాస్లు కూడా ఇచ్చి లెఫ్ట్ కు రైట్ కు అండర్ పాస్లు ఇచ్చి కింది నుంచి ప్రయాణం చేసే విధంగా అక్కడ ఒక సర్వీస్ రోడ్ కూడా లెఫ్ట్ కు రైట్ కు సర్వీస్ రోడ్ కూడా ఇవ్వడం మూలంగా అది ఫోర్ ట్రాక్ కాదు సిక్స్ ట్రాక్ రోడ్ లాగా అనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా సరే లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ ఏ ఊరు వచ్చినా సరే అక్కడ లైట్లు కూడా ఏర్పాటు చేసి నైట్ టైంలో ట్రావెల్ చేసినా సరే ఎక్కడ కూడా యాక్సిడెంట్ జరగకుండా వరల్డ్ క్లాస్ రోడ్స్ ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను పరిగి శాసనసభ్యుడిగా చొరవ తీసుకొని ఈ యొక్క రోడ్ వర్క్స్ ప్రారంభింపజేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ రోజు నా బర్త్డే. చాలా మంది మూడు వందల మంది ఈ యొక్క ప్రాంతం లోపల ప్రయాణికులు మా యొక్క పరిగే కాదు, వికారాబాద్, తాండూరు, కొడంగల్ ఎంతో మంది హైదరాబాద్ కూడా ప్రయాణం చేసే వాళ్ళు యాక్సిడెంట్స్ అయిపోయి ఒక సుమారు మూడు వందల మంది వరకు చనిపోయినారు. ఒక రెండు వందల మంది కాలు చేతులు ఇరిగిపోయినాయి. కాబట్టి ఇలాంటి రోడ్డుకు సంబంధించినటువంటి సమస్యను భగవంతుడు నా ద్వారా పరిష్కారం కనుగొన్నందుకు నేను భగవంతుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా పుట్టినరోజు సందర్భంగా. ధన్యవాదాలు. మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే.
సాల్వింగ్ చేస్తున్నారు రోడ్ సైడ్, left side, right side.
ఎందుకు ఇక్కడనే నేరో అయింది? ఏదో ఇంత నేరో కాలేదు ఎక్కడ కూడా, చాలా చిన్నది ఇక్కడ.
Down అయితే వాళ్ళు ఎక్కడ
ఎక్కువ నేర అయిపోతుంది ఎందుకంటే ప్రైవేట్ ల్యాండ్ ఉంటేనే వాళ్ళు సాఫ్ చేసుకుంటారు కదా.
బ్లాక్ ఉన్నాయి.